karimnagarలో పనిచేస్తున్న జర్నలిస్టులకు గత ప్రభుత్వం నివేశన స్థలాలను కేటాయించింది. కొద్ది రోజులుగా ఇట్టి స్థలాలపై సందిగ్ధత కొనసాగుతున్న నేపథ్యంలో స్థానికులు చేపడుతున్న చర్యలు జర్నలిస్టులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా చింతకుంట, మల్కాపూర్లలో నివేశన స్థలాల్లో అంత్యక్రియలు చేపట్టడం పట్ల జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. మల్కాపూర్, చింతకుంట స్థలాలను పరిశీలించిన అనంతరం కొత్తపల్లి స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. చింతకుంటలో స్థలాలలో శవాన్ని పూడ్చిపెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు పాల్గొన్నారు.
లో పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ గత ప్రభుత్వం నివేశన స్థలాలు కేటాయించడం జరిగింది. karimnagar శివారు ప్రాంతమైనటువంటి మల్కాపూర్ అలాగే చింతకుంట ప్రాంతంలో కేటాయించారు. ఇట్టి నివేశన స్థలాలు ఆక్రమించడానికి పరిసర ప్రాంతాలు కావచ్చు, గుర్తు తెలియని వ్యక్తులు ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా జర్నలిస్టులు అందరూ కలిసి వచ్చి కొత్తపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రొసీడింగ్ నెంబర్తో సహా దాదాపు నూట యాభై మంది జర్నలిస్టులకి నివేశన స్థలాలు కేటాయించడం జరిగింది. వాటి పరిరక్షణలో భాగంగా చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకొని మరొకసారి ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, ఎంక్రోచ్మెంట్ కానీ ఆక్రమణలు కానీ సాగు చేయడానికి కానీ ప్రయత్నాలు చేస్తే దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులు సైతం కార్యాచరణ రూపొందిస్తారు.
రెండు సంవత్సరాల క్రితం karimnagar జిల్లా కేంద్రంలో మీడియాలో పనిచేస్తున్న సుమారుగా నూట యాభై మంది పైగా జర్నలిస్టులకి ఇక్కడ చింతకుంట, మల్కాపూర్లో కూడా నివాస స్థలాలు ఇవ్వడం జరిగింది. ఈ గత కొన్ని రోజుల నుంచి కూడా నివాస స్థలాలను కొంతమంది ఆక్రమణకు గురి చేస్తున్నారు. ఈరోజు జర్నలిస్టు మిత్రులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత కూడా ముఖ్యంగా చింతకుంటలో మాత్రం భూమిని చదివించడం జరిగింది. అదేవిధంగా చింతకుంటలో కూడా అక్కడ శవ శవాన్ని అంత్యక్రియలు చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మనం కొత్తపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. పూర్తిగా ప్రొసీడింగ్ ద్వారా కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఆక్రమణకు గురి కాకుండా ఎవరైతే ఆక్రమించినా వారిపైన చట్టపర చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్టు సంఘం తరఫున.